Hi friends, welcome to my channel. బ్రహ్మోత్సవాల సందర్భంగా అంగరంగ వైభవంగా శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామికి పూలతో అభిషేకం, అలాగే ఆయనకి ఇష్టమైన తులసి దళాలతో అభిషేకం, అనేక రకాల పూలతో అభిషేకం, అలంకరణ జరిగింది. చూడండి, కనుల కనుల విందుగా ఉంటుంది. నా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీరామ రామ రామేతే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ రామ వరానమే. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నమో నమః. గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద గోవింద హరి.